మేమందరం తిరుపతి పోదందుకు ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాం. ఇక మా తమ్మునికి డ్యూటీ వస్తే నడిచా ఎంకన్నని దర్శనం చేసుకుంటామని మొక్కినాం. ఇట్లా మొక్కినామో లేదో తిరుపతి నడకదారుల మళ్ళీ చిరుతపుల్ల సంచారం అని వస్తున్నది. ఏం గోసా ఏం చేద్దు, అవునుల్లా తిరుపతి పోయేటోళ్లకు భక్తి కంటే సగం బుగులే పట్టుకుంది.
ఈ చిరుతపులులు సల్లగుండా తిర్మల నడకదారిన పోయేటోళ్లకు సుక్కలు చూయిస్తున్నాయిగా. ఏ సందు నుంచి ఏ జీ ఊరికొచ్చి మీదెగబడుతుందో అని ఎంకన్న దర్శనానికి పోయే భక్తజనం భక్తి మర్చిపోయి బుగులు పడే కథ చేస్తున్నాయి. ఇక ఇవాళ తిర్మల నడకదారులే మళ్ళీ చిరుతపుల్లిగా అనిపించింది. ఆ చిరుతపుల్లి వచ్చి షికారు చేసిందంతా సీసీ కెమెరాలలో పడ్డది. ఆ చిరుతను పట్టుకునేటందుకు ఫారెస్ట్ వాళ్ళు మళ్ళా రంగంలోకి దిగిండ్రు. ఎవరి మీద అటాక్ చేయకముందే దాన్ని దొరకబట్టుడో ఏదో చేస్తే జర పోయే భక్తులకు బుగులు లేకుంటుంటది. ఎందుకైనా మంచిది తిర్మల నడకదారుల పోయేటోళ్ళు టీటీడోలు ఇచ్చే గుత్పలైతే పట్టుకొని పోవుడు మరవకుండ్రి.
30 years industry అంటే టక్కున యాదికొచ్చేది ఎవరు ఇంకెవరు, వెనక నుంచి పట్టుకోమంటావా అని వైరల్ అయిన పృథ్వీ గారే. పదవి వచ్చిన అనతి కాలంలోనే దాని పాడు పనులతోటి ఒడగొట్టుకున్న గొప్ప మనిషి మన పృథ్వన్న. ఆసొంటి పృథ్వన్న ఇప్పుడు పవనాల పార్టీలో చేరి షాయి గిలాస పట్టుకొని గల్లీలెంబడి తిరుగుతుండట.
పృథ్వన్న పురాగా రాజకీయాలలో బిజీ అయినట్టుండుగా వైసీపీలకెళ్ళి అవతలికి పంపినాక పవనాల్ సార్ పార్టీలో చేరిండు కదా. ఇక కూటమి తరపున నిలబెట్టిన కొణతాల రామకృష్ణ కోటేసి గెలిపియాలని అలా పార్టీ గుర్తు షాయి గిలాసను పట్టుకొని అనకాపల్లి గల్లీలన్నీ తిరుగుతున్నాడు. ఎదురైన వాళ్ళందరినీ కలిసి గిలాస గుర్తు తెలుసు కదమ్మా మన పవనాల్ది, లోక కళ్యాణం కావాలంటే మన పవనాలు గిలాస గుర్తుకే ఓటేయాలనుకుంటా ఓట్ల ప్రచారం చేస్తున్నాడు. తొవ్వ పక్క పొంటి టిఫిని బండి కనబడితే ఆన్నే ఇంత నాష్ట చేసి యాష్టకొచ్చేదాకా తిరిగిండు. పవనాలు పోయి అడిగితేనే పట్టుమని 10,000 ఓట్లు రాలలేదు. ఇక పృథ్వాలు పోయి అడిగితే గిలాస పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయో మరి అని సురుకుల కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో నెట్టన్నలు.